చూడండి, గ్రేటర్లో విద్యుత్ కోతలు, నగరంలో తరచూ కరెంట్ కట్, పాడవుతున్నటువంటి గృహోపకరణాలు, ఫోన్లు చేసినా స్పందించిన అధికారులు, మండిపడుతున్న సిటీ ప్రజలు. ఇప్పుడు ఇట్లా జీవన ప్రమాణాలు పెరగకుండా, నగరం మీద ఫోకస్ లేకుండా, నగరంలో కరెంటు కోతలు ఇష్టారాజ్యంగా చేస్తున్న చేస్తుంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసుకొని Congress పార్టీ ఎట్లా ఓట్లు అడుక్కుంటుంది? మీ మీరు పరిపాలన చక్కగా ఉంటే ప్రాబ్లం లేదు, ప్రజలందరూ మీకే ఓటేస్తారు. దాన్ని గంపగుత్త కింద పక్క పార్టీని తెచ్చుకొని మీరు వేసుకొని వాళ్ళకు ఓటేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు అడ్మినిస్ట్రేషను ఇగో ఇట్లాంటివి ఇట్లా మిస్టేక్స్ లేకుండా చూసుకుంటే చాలు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అప్రకటిత కరెంటు కోతలతో ప్రజలు ఇబ్బందులు పాలవుతున్నారు. నగరంలో కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతోంది. కొన్ని పర్యాయాలు గంటల పాటు కూడా సంబంధిత శాఖ అధికారులు పట్టించుకోవడం లేదు. ఫ్యూజ్ ఆఫ్ కాల్స్కు ఫోన్ చేసినా ఫలితం ఉండటం లేదని ప్రజలు మండిపడుతున్నారు. దీనికి తోడు వర్షాలు, ఈదురుగాలు రావడంతో పలు ప్రాంతాల్లో కరెంట్ సరఫరా నిలిచిపోతోంది. ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు అంతరాయం లేకుండా కరెంట్ సరఫరా చేయాలని ఆదేశించినా ఫలితం ఉండటం లేదు. చిన్నపాటి వర్షానికి కూడా కరెంటు పోతున్నా అధికారులు పట్టించుకోవడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఈ అప్రకటిత కోతలు, ఈ ఆగ్రహమే మీ మీద ఓట్ల రూపంలో పడతాయి, అంతకుమించి ఏం లేదు. మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్న జిహెచ్ఎంసీ లిమిట్స్లో మేము బలోపేతం అయిపోతాం లీడర్లు తెచ్చుకుంటే అంటే కాదు. మీరు పాలన చక్కగా ఉంటే మీకు ఎదుర్కొని వచ్చి ఓటేస్తారు, లేదంటే వాళ్ళకు పట్టిన గతే మీకు కూడా పడుతుంది. అంతకుమించి కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఇలా Congress పార్టీ వాళ్ళందరూ ఏమైపోయారంటే అధికారం మా చేతిలో ఉంది, మేము ఏది చేసిన ఇష్టానుసారంగా నడుస్తుంది, మొత్తం మొత్తం ఎట్లయిపోయారంటే ఇక అసలు వాళ్ళు ఎవరిని దేకే పరిస్థితి లేదు Congress పార్టీ వాళ్ళు. అది ఎన్ని రోజులు అధికారం శాస్త్రం కాదు, ఎన్ని రోజులు ఆ తరీకా నడవదు. ఇవాళ బీఆర్ఎస్కి అయింది, రేపు Congress కి అవుతుంది, ఎల్లుండి బీజేపీకి కూడా అవుతుంది. కొంత అధికారం లేక వచ్చిన తర్వాత ప్రజల పక్షాన ప్రజాపాలన చేస్తున్నారు కాబట్టి ప్రజల పక్షాన ఆలోచన చేయాలి వాస్తవానికి.